అందరికీ నమస్కారం. Vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ ఇద్దరు తండ్రుల కొడుకు. ఒక చిన్న పల్లెలో సుందరయ్య అనే బక్క రైతు ఉండేవాడు. అతను తనకు గల కొద్దిపాటి పొలం పండించుకుని దానితో కొద్దిలోనే సుఖజీవనం చేస్తూ వచ్చాడు. అతనికి పెళ్లి అయింది. భార్య కాపురానికి వచ్చి 10 ఏళ్లైనా సంతాన ప్రాప్తి లేకపోయింది. ఇలా ఉండగా ఆ గ్రామానికి సమీపంలో ఉన్న ఏటి ఒడ్డున ఒక శివలింగం బయటపడింది. ఊరిలోని గ్రామాధికారి శివాలయం కట్టించి అందులో ఆ లింగాన్ని స్థాపించ నిర్ణయించి గ్రామస్తులందరినీ యథాశక్తి సాయపడమని కోరాడు. పిల్లల కోసం అప్పటికే ఎన్నో మొక్కులు మొక్కిన సుందరయ్య శివాలయానికి ద్వారబంధం తానే తయారు చేసి ఇవ్వ నిశ్చయించాడు. ఒకనాటి ఉదయం సుందరయ్య ఇంత చద్ది మూట కట్టుకుని గొడ్డలి భుజాన పెట్టుకుని మంచి గంధపు చెట్టు కోసం వెతుకుతూ అరణ్యంలోకి వెళ్ళాడు. అదృష్టవశాన అతనికి ఒక పెద్ద మంచి గంధపు చెట్టు కనపడింది. సుందరయ్య పరమానందం చెంది ఆ చెట్టుని ఎక్కబోతూ ఉండగా చెట్టు పక్కనే ఒక రాక్షసాకారం ప్రత్యక్షమై, అమ్మయ్యా దొరికావా, చాలా ఆకలి మీద ఉన్నాను, నిన్నిప్పుడే తినేస్తాను అన్నది. నేను దైవకార్యం మీద వచ్చాను, నన్ను చంపడం నీకు తగదు అన్నాడు సుందరయ్య. ఇది నా చెట్టు, ఈ చెట్టు కింద వచ్చిన వాణ్ణి తిని ఆకలి తీర్చుకునే హక్కు నాకున్నది. నేను నిన్నెక్కడికి రమ్మనలేదు. అంత దైవకార్యం మీద వచ్చిన వాడివి నా చెట్టునెందుకు తాకావు అన్నాడు రాక్షసుడు. పుణ్యానికి పోతే పాపం ఎదురైనందుకు సుందరయ్య బుటబుటా కన్నీరు కార్చసాగాడు. అది చూసి రాక్షసుడు, నీ కన్నీరు చూసి నేను కనికరిస్తాననుకుంటున్నావా? నీవు కోసుకు తినే కోళ్ళు మేకలు కంటనీరు పెడితే నువ్వు విడిచిపెడతావా? నేను ఎన్నో ఏళ్లుగా ఆకలి మీద ఉన్నాను, అందుచేత నిన్ను వదలను అన్నాడు. నేను నా కోసం విచారించడం లేదు, నేనసలే బక్కప్రాణిని, నువ్వేమో చాలా ఆకలి మీద ఉన్నానంటున్నావు. నన్ను తింటే నీకు సగం ఆకలి కూడా తీరదు. నాకు పిల్లలెలాగూ లేరు, అందుచేత నేను నా భార్య ఎంతకాలం బతికినా ఒకటే. నా భార్య కూడా వెంట ఉన్నట్టయితే నీకు పూర్తిగా ఆకలి తీరేది కదా. నీ ఆకలి తీర్చిన పుణ్యంతో మాకు వచ్చే జన్మకైనా సంతానం కలిగేది కదా అనుకుని విచారిస్తున్నాను అన్నాడు సుందరయ్య. రాక్షసుడు కొంచెం ఆలోచించి, ఇప్పటికి 20 ఏళ్లుగా ఈ చెట్టు కింద వచ్చిన అల్పప్రాణులను తిని ఆకలి తీరక బాధపడుతున్నాను. నాకు కడుపు నిండా తిండి దొరికేటట్టుంటే ఇంకో 20 ఏళ్ళు ఆగుతాను. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి. ఈ చెట్టు మీద నుంచి ఒక చిన్న మండ తీసిస్తాను. దాన్ని తీసుకుపోయి నూరి రసం తీసి నీ భార్యకు తాగటానికి ఇయ్యి. ఆ తర్వాత ఆమెకు కొడుకు పుడతాడు. వాడికి 20వ ఏడు రాగానే పెళ్లి చెయ్యి. తరువాత నువ్వు, నీ భార్య, నీ కొడుకు, కోడలు నలుగురూ కలిసి రండి. నేను మిమ్మల్ని నలుగురిని తిని కడుపు నింపుకుంటాను అన్నాడు. సుందరయ్య ఇందుకు సంతోషంగా ఒప్పుకొని ద్వారబంధానికి కావలసిన కర్ర చెట్టు నుంచి కొట్టుకోవడానికి రాక్షసుడు అనుమతి కోరాడు. రాక్షసుడు సరేనని సుందరయ్య భార్య కోసం ఒక చిన్న మండ విరిచి ఇచ్చి మాయమయ్యాడు.
కొద్ది కాలంలోనే సుందరయ్య శివాలయానికి గాను తాను తయారు చేసిన ద్వారబంధం పూర్తయింది. ఈ లోపలనే సుందరయ్య భార్య గర్భవతి కూడా అయ్యి సకాలంలో ఒక మగబిడ్డను కన్నది. వాడికి భద్రుడు అని పేరు పెట్టుకున్నారు. వాడు పెరిగి వస్తున్న కొద్దీ ఆ జన ముద్దుబిడ్డ అయ్యాడు. గ్రామాధికారికి చాలామంది పుట్టిపోయి ఒక్కడే దక్కాడు. ఆ పిల్లవాడు కూడా భద్రుడి ఈడువాడే. ఇద్దరూ ఎక్కువగా కలిసి తిరిగేవారు. వాళ్ళిద్దరూ 10 ఏళ్ల వాళ్ళై ఉండగా ఒకనాడు కొండ మీదకి వెళ్ళారు. కొండ ఎక్కేటప్పుడు కర్మచాలక గ్రామాధికారి కొడుకు కాలు జారి కింద ఉన్న అగాధంలో పడిపోయాడు. భద్రుడు ఏడుస్తూ వచ్చి ఆ విషయం గ్రామాధికారికి తెలిపాడు. గ్రామాధికారికి తన కొడుకు శవం మాత్రమే దొరికింది. నా కొడుకు చావుకు భద్రుడే కారణం. నాకున్న ఒక్క కొడుకును వాడే పొట్టన పెట్టుకున్నాడు. నాకు పిల్లల్ని కనే వయసు కూడా దాటిపోయింది. సుందరయ్యకు కూడా కొడుకు లేకుండా చేస్తే గాని నా కడుపు మంట చల్లారదు అన్నాడు గ్రామాధికారి పుత్రశోకంతో మతిపోయి. ఊళ్ళో నలుగురు ఆయనను ఊరడించడానికి ప్రయత్నిస్తూ, నీకు ఇదివరకు పుత్రనష్టం కలిగింది. దానికెవరు బాధ్యులు? ఎందుకు నిష్కారణంగా ఆ పసివాడి మీద పగబడతావు? కాలం తీరి నీకున్న ఒక్క కొడుకు పోయాడు, అంతే అన్నారు. కానీ గ్రామాధికారి శోకం అలా తీరేది కాదు. నిజానికి ఆయనకు భద్రుడంటే చాలా ఇష్టం. తన కొడుకు భద్రుడు కలిసి తిరుగుతుంటే తనకిద్దరు కొడుకులున్నట్టు సంతోషించేవాడు. అందుచేత ఆయన ఒక షరతు పెట్టాడు. అదేమిటంటే భద్రుడు 6 నెలల పాటు తన కొడుకుగా ఉండాలి, 6 నెలల పాటు సుందరయ్య కొడుకుగా ఉండాలి. ఈ ఏర్పాటుకు అందరూ హర్షించారు. సుందరయ్య కూడా ఒప్పుకున్నాడు. ఇందువల్ల సుందరయ్యకు వచ్చిన నష్టం లేదు. భద్రుడి హోదా బాగా పెరిగింది. ఒకనాటి మధ్యాహ్నం ఈ ఏర్పాటు జరిగింది. భద్రుడికి 18 ఏళ్లు నిండగానే సుందరయ్య సాటి రైతు ఇంట ఒక చక్కని పిల్లను చూసి తన కొడుక్కు పెళ్లి చేశాడు. వంతు ప్రకారం భద్రుడు గ్రామాధికారి కొడుకై గ్రామాధికారి ఇంట ఉండడానికి వెళ్ళినప్పుడు ఆయన కూడా ఒక పెద్ద ఇంటి పిల్లను చూసి భద్రుడికి పెళ్లి చేశాడు. ఇద్దరు కోడళ్ళు భద్రుడి ఇద్దరు తండ్రుల ఇంట ఉంటున్నారు. భద్రుడు ఎవరి ఇంట ఉంటున్నప్పుడు అక్కడ ఉన్న భార్యతో సంసారం చేస్తూ వచ్చాడు. భద్రుడికి 20వ ఏడు సుందరయ్య ఇంట ఉండగానే వచ్చింది. సుందరయ్య రాక్షసుడికిచ్చిన మాట గుర్తుంచుకుని తన భార్యను, కొడుకును, గర్భవతిగా ఉన్న తన కోడలిని వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాళ్ళు మంచి గంధపు చెట్టును చేరేసరికి మధ్యాహ్నమయ్యింది. నలుగురు చెట్టు కిందకి రాగానే రాక్షసుడు ప్రత్యక్షమై సుందరయ్యతో, నువ్వు నిజాయితీ గలవాడివి, మాట తప్పకుండా వచ్చావు. మిమ్మల్నందర్నీ తిని ఇవాళ కడుపు నింపుకుంటాను అన్నాడు.
కానీ ఒక చిక్కున్నది. వీడు కొద్ది క్షణాల నుంచి నా కొడుకు కాడు, గ్రామాధికారి కొడుకు అంటూ సుందరయ్య జరిగిందంతా చెప్పాడు. సరే, అలా అయితే నిన్ను, నీ భార్యను, నీ కోడల్ని తింటాను అన్నాడు రాక్షసుడు. నా కోడల్ని కూడా నువ్వు తినకూడదు. అది గర్భిణీగా ఉన్నది. దాని గర్భంలో ఉన్న శిశువు 6 మాసాల పాటు గ్రామాధికారి గారికి మనవడో మనవరాలో అవుతుంది. నన్ను, నా భార్యను తిని తృప్తిపడు అన్నాడు సుందరయ్య. ఇంతకాలం ఆగినందుకు ఇదా ఫలితం అంటూ చీదరించుకుని రాక్షసుడు మాయమయ్యాడు. సుందరయ్య భార్యతో, కొడుకుతో, కోడలితో ఇంటికి వచ్చేశాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.